Okay.
నేను కూడా మందు తాగుతాను.
ఆ!
అలా అని ఎక్కువైపోయిందని తాగడం ఆపేశారా?
ఆ!
ఎక్కువైందని తాగడం మానేశారా?
అంటే రేట్ ఎక్కువయిందని మానేస్తారు తాగడం అని చెప్పి అప్పుడు Jagan గారే చెప్పారు.
డ్రై డే అవును సార్, ఆ కాన్సెప్ట్లో వెళ్ళారు, కానీ అది వర్కౌట్ అవ్వలేదు.
హ్మ్. కానీ వర్కౌట్ అవ్వలేదంటారా? యెస్. ఆ!
పోనీ ఇప్పుడు నేనేమైనా ఆపానా?
హ్మ్. ఎవరు ఆపరు. ఎవరు ఆపట్లేదు.
నాతో తోటతో ఉన్న తాగారా ఆపారా?
హ్మ్. హ్మ్.
ఒక్క దగ్గర ఫీల్ అవుతున్నారు. ఏంది, అప్పుడు పర్మిట్ రూములు ఉండేవి, ఇప్పుడు పర్మిట్ రూములు లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్రాండ్లు ఒకటి లేవు, అది మాత్రం వాస్తవమే.
హ్మ్. హ్మ్.
బ్రాండ్స్ అయితే మాత్రం అవైలబుల్ చేస్తే బెటర్ అనేది అందరి ఫీలింగ్, ఇంక్లూడింగ్ ఆల్సో మీ.
హ్మ్. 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 ఈ ఒక్క విషయంలో తప్ప మిగతా విషయాల్లో Jagan గారు బెటరే అంటారు.
అది Jagan గారు బెటర్ అనేసి అంటే నేను ఒక ప్రైవేట్ జాబ్ ఎంప్లాయీని, సో నాకు ఎటువంటి బెనిఫిట్స్ అనేవి ఇంతవరకు నేను పొందలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అవి పొందిన వాళ్ళు నాతో షేర్ చేసుకున్నటువంటి ఫీలింగ్సే మీతో నేను ఈరోజు షేర్ చేసుకుంటున్నాను బ్రదర్.
ఓకే. ఓకే. నో. హ్మ్. హ్మ్.
నేను ఇదేమి నాకైతే మాత్రం ఏ ఒక్క పథకం కానీ, ఈవెన్ ఇంక్లూడింగ్ డ్వాక్రా కూడా లేదు మా మిస్సెస్కి.
హ్మ్. ఓకే.
నాకు ఎటువంటి సంక్షేమ పథకాలు అయితే కూడా అందలేదు, అందట్లేదు కూడా.
ఓకే.
ఎందుకంటే నేను దేనికి అర్హుని కాదు.
హ్మ్.
ఇంకొకటి, నేను నాది వైజాగ్ బేసికల్గా అయితే, నేను ఇక్కడ ఒక బిజినెస్ పని మీద వచ్చిన, నాకు ఈ రేషన్ కార్డు లేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి 1.25 లక్ష కారణాలు చెప్తున్నారు.
హ్మ్.
ఏంటని, మీకు ఇక్కడ లోకల్ సర్టిఫికేట్ ఉండాలి, మీరు మీ అత్తగారి ఇంటికి వెళ్ళిపోతే అక్కడ మెర్జి పెట్టుకొని ఇక్కడికి రావాలని.
హ్మ్.
నేను వైజాగ్ 2019లో వెళ్ళాను, అంటే Jagan సీఎం అయిన తర్వాత వెళ్ళాను Jagan గారు.
హ్మ్. హ్మ్.
అయితే ఈ రోజు వరకు నాకు రేషన్ కార్డు లేదు. అలా నేను ఎగ్నెస్ట్ కాదు, ఎవరి పార్టీ నాకు వరకు నాకు ఆయన నచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Chandrababu Naidu is a vision person.
హ్మ్.
ఆయన ఐటీని ఫోకస్ చేయడం,
హ్మ్.
ప్రభుత్వ ఉద్యోగస్తులతో ఎట్లా పనిచేయించాలి, అలాంటివన్నీ ఆయన విజన్.
హ్మ్. హ్మ్.
ఈయనది ఏంటంటే ప్రజలకు సంక్షేమం.
హ్మ్.
ఒక్కొక్కరిది ఒక్కొక్క రూట్ బ్రదర్.
యెస్. ఆ!
ఎవరికి ఎవరు నచ్చుతారనేది అది వాళ్ళ వాళ్ళ ఒపీనియన్.
హ్మ్. హ్మ్.
మన నాలుగు నాకో టేస్ట్ ఇష్టం ఉంటుంది, మీకో టేస్ట్ ఇష్టం ఉంటుంది, ఎవరి టేస్ట్ వాళ్ళది.
అవును. అవును. హ్మ్.
అలాగే నా వరకు నేను చెప్పాను.
హ్మ్.
ఇందులో ఎవరన్నా కూడా నాకు ఏం కోపం గట్రా అయ్యలేదు.
ఓకే. ఓకే.
అటు Chandrababu నాయుడు గారన్నా కానీ, ఇటు Pawan kalyan గారన్నా కానీ కోపతాపాలు ఏం లేవు. ఒక సామాన్యుడిగా నేను మీతో ఈ విషయాలన్నీ కూడా Share చేసుకుంటున్నాను తప్ప ఇందులో నాకు ఎటువంటి పార్టీ ఫీలింగ్స్ అయితే మాత్రం లేవు.
హ్మ్. Yeah! Okay. Right. Okay.
As a ఫ్రెండ్లీగానే ఇదంతా జరిగింది.
Okay. హ్మ్. Yes. Thank you.
Thank you sir.